Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈ వీడియోలో మనం జనవరి 15వ తేదీ నుంచి ఫిబ్రవరి 13వ తేదీ మధ్యలో ఎవరైతే పుట్టింటారో వారి యొక్క లైఫ్ స్టైల్, వారి యొక్క జీవన విధానం మీకు తెలియజేస్తాను. తమిళ వాళ్ళకైతే తై నెలలో పుట్టిన వాళ్ళకి, అదేవిధంగా వచ్చేసి మకర రాశిలో సూర్యుడు ఉంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైలు, భోగి పండుగ నుంచి నెల రోజులు ఎవరైతే పుట్టుంటారో వాళ్ళకి ఈ వీడియో అనేది వాళ్ళ యొక్క మెంటాలిటీ చేసి మీకు తెలియజేస్తాను. ఈ సమయంలో పుట్టిన వాళ్ళకి స్వయం కృషితో పైకి వస్తారు. పట్టుదల, ధైర్యంతో వీళ్ళు ముందుకు రావడం అనేది ఉంటుంది. వీళ్ళకి అన్నీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు కష్టపడి పైకి వస్తారని కూడా వీళ్ళ యొక్క జాతకం చెప్తూ ఉంటుంది. అంటే వీళ్ళకి ఒక 10 ఎకరాల భూమి ఉంటుంది. ఆ భూమి ఉన్నా కూడా వచ్చేసి వీళ్ళకి పంట ఉండదు, ఖాళీగా ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు పనికి పోయి సంపాదించుకొని జీవిస్తారనమాట. ఆ విధంగా వీళ్ళు ఉంటుంది. అదే వృత్తిపరంగా అయితే వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరైతే ఈ సమయంలో పుట్టుంటారో ఏదో ఒక పని చేయాలి, ఏ పనైనా పర్వాలేదు అంటే నామోషి లేకుంటే ఏ పనైనా వీళ్ళు చేసి జీవితంలో పైకి రావాలని చూస్తారు. అదేవిధంగా 35-40 వయసు మధ్యలో వీళ్ళు వచ్చేసి వృత్తిపరంగా బాగా వీళ్ళు చేసి సెటిల్మెంట్ అవుతారండి. అంతవరకు కొద్దిగా ఒడిదుడుకులు అనేవి వీళ్ళకి ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి వచ్చేసి తల్లిపైన ప్రేమ, అనురాగము, ఆప్యాయతలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళ యొక్క అమ్మగారే వీళ్ళ యొక్క కుటుంబానికి ఒక వెన్నుపూసలాగా వచ్చేసి వీళ్ళ కుటుంబాన్ని వచ్చేసి ముందుకు తీసుకొని వస్తుంది. వీళ్ళకి తండ్రి బలం తక్కువగా ఉంటుంది. తండ్రి గురించి ఆలోచించే విధంగా ఇప్పుడు కూడా వీళ్ళు చింతిస్తూ ఉంటారు, అంటే ఆలోచిస్తూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చును. ప్రయాణాలు వీళ్ళు ఎక్కువగా చేసి ప్రేమ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. అంటే ఎక్కువ వీళ్ళు ప్రయాణం చేయడం అంటే ఎక్కువ ఇష్టపడుతూ వీళ్ళు ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా వీళ్ళకి సంతానం కూడా వచ్చేసి వీళ్ళకి కలుగుతుంది. చిన్నపాటి ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి సంతానం వచ్చేసి తప్పకుండా కలుగుతుంది. వీళ్ళ యొక్క సంతానాన్ని కూడా వృత్తిలో ఆలస్యంగా వీళ్ళు వచ్చేసి వీళ్ళ యొక్క సంతానం కూడా ఆలస్యంగా వీళ్ళు వచ్చేసి వృత్తిలో వచ్చేసి సెటిల్ అవ్వడం అనేది ఉంటుంది. దాని గురించి వీళ్ళు కొద్దిగా చింతిస్తూ ఉంటారు. తర్వాత రోజుల్లో వాళ్ళు కూడా బాగా జీవిస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు ఫాదర్ కానీ వీళ్ళు కానీ ఏదైనా కూడా వీళ్ళు నిదానంగా ఆలోచించి ఏ పనైనా కూడా వీళ్ళు చేస్తారు వీళ్ళు, దాన్ని ఎలాంటి డౌట్ అయితే లేదు. అదేవిధంగా కొద్దిగా వ్యాపార గుణం కూడా వీళ్ళకి ఉంటుంది. అంటే బిజినెస్ చేయాలని కోరిక కూడా వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఉంటుంది. వీళ్ళు ఏది కూడా ఉంచుకోరండి. అంటే ఇతరులు ఏదైనా వీళ్ళు సహాయం చేస్తే తిరిగి వాళ్ళు చేసేవాలి అనేసి కూడా ఒక సమానంగా వీళ్ళు చేసి భావిస్తూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా.
అదేవిధంగా వీళ్ళు మోకాళ్ళ నొప్పి ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంది. తల భాగము, తలనొప్పి ఇలాంటి విషయాలు ఎక్కువ వచ్చేసి వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వీళ్ళు ఉంటారు. వీళ్ళకి ప్రధానంగా ఎవరైతే ఈ సమయంలో ఎవరైతే పుట్టారో వీళ్ళు ఒక 50, 60, 70 వయసు వీళ్ళు ఎలా ఉండాలంటే వీళ్ళ యొక్క సంతానం పైన ప్రేమతో వాళ్ళు చెప్పినట్టుగా వింటూ వాళ్ళతో పాటు వీళ్ళు ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే వీళ్ళ సంతానంతో వీళ్ళు కలిసి ఉండకుండా నాకు మీరు చూడవసరం లేదు, నేను ఒంటరిగా జీవిస్తాను, ఎవరు మీ యొక్క ఇది నాకు అవసరం, ఇలాంటి భావంతో వీళ్ళు ఎక్కువగా ఉంటారు. కొందరు తన పిల్లలతో కొద్దిగా చేసే సఖ్యతగా లేకపోవడము, అంటే ఒక ముసలి వయసులో కొద్దిగా ఇబ్బందులు పడడం అనేది ఉంటుంది. కొందరికైతే వాళ్ళ యొక్క తల్లిదండ్రులనే వచ్చేసి వాళ్ళు చూసుకోకుండా అనాథాశ్రమం వదిలేయడం ఇవన్నీ ఉంటుంది. కాబట్టి వీళ్ళు మెయిన్గా వీళ్ళు ఫాలో అవ్వాల్సింది ఏంటంటే ఎండింగ్ టైంలో కొద్దిగా వచ్చేసి జీవితాన్ని కొద్దిగా ప్లానింగ్ చేసుకోవడము, ఇతరులను అర్థం చేసుకొని అనుసరించి కొద్దిగా పోవడము, ఈ పట్టింపులు ఏమి లేకుండా ఉంటే సరిపోతుంది. మిగతా విషయాలన్నీ బాగుంటుంది. వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేది కూడా వీళ్ళకి వృత్తి, పట్టుదల, ధైర్యం అనేది వీళ్ళకి స్థలము, భూమి అన్నీ కూడా వీళ్ళకి అంది మంచి ఇల్లు, వాహన యోగం అన్నీ కూడా వీళ్ళకి వచ్చేసి వీళ్ళకి కలుగుతుంది. 35-40 మధ్యలో వచ్చేసి వీళ్ళు అన్నీ కూడా వచ్చేసి సెటిల్ అవుతారని కూడా మనం చెప్పుకోవచ్చును. వృత్తిపరమైన వచ్చేసి వీళ్ళు వచ్చేసి మంచి గౌరవాన్ని వీళ్ళు కూడా సమాజంలో వీళ్ళు మంచి పొందుతారండి, ప్రమోషన్స్ అన్నీ కూడా.